అక్రమ ఇసుక దందాలో వసూలు చేసిన రాయల్టీ డబ్బులను ఎన్నికల కోసం మళ్లిస్తున్నారని బీఆర్ఎస్ బేల మండల అధ్యక్షుడు ప్రమోద్ రెడ్డి తెలిపారు. శుక్రవారం బీఆర్ఎస్ ఆధ్వర్యంలో అక్రమ ఇసుక తవ్వకాలను నిలిపివేయాలని తహసీల్దార్కు ఫిర్యాదు చేశారు. అక్రమంగా వసూలు చేస్తున్న లక్షలాది రూపాయల రాయల్టీని ఎన్నికల కోసం వాడుతున్నారని ఫిర్యాదు చేశారు. అంతేకాకుండా పెన్గంగా పరివాహక ప్రాంతాల్లో భూగర్భ జలమట్టం అడుగంటి నీటి ఎద్దడి ఏర్పడిందని తెలిపారు. దీనిపై తహసీల్దార్ సవై సింగ్ సానుకూలంగా స్పందించారు. అక్రమ ఇసుక తవ్వకాలను నిలిపివేస్తామని పేర్కొన్నారు.
మేడం.
మండల్ మనియార్పూర్ జీపీ కామ్గార్పూర్ నది పరివాహక ప్రాంతంలో ఆధునిక యంత్రాలు, జేసీబీల సాయంతో ఇసుక తవ్వకాలు జరుపుతూ ప్రతిరోజు వందల సంఖ్యలో టిప్పర్లు మరియు ట్రాక్టర్ల ద్వారా అక్రమంగా ఇసుకను బయటి ప్రాంతానికి తరలిస్తూ ఉన్నారు. రాయల్టీ రూపంలో ప్రతిరోజు లక్షల రూపాయలు జమ చేసుకొని అట్టి రాయల్టీ ద్వారా సంపాదించిన లక్షల రూపాయలను ఎన్నికల్లో ఖర్చు చేస్తూ ఉన్నారు. ఇది ఎన్నికల నియమావళికి విరుద్ధం. మరియు ఆల్రెడీ ఈ సంవత్సరం ఎడారి అంటే వర్షాభావ పరిస్థితులు నెలకొనడం వలన ప్రతి గ్రామ పంచాయతీ పరిధిలో నీటి ఎద్దడి ఏర్పడుతూ ఉన్నది. కాబట్టి నదికి పరివాహక ప్రాంతంలో ఇసుకను తవ్వడం వలన భూగర్భ జలమట్టాలు తగ్గిపోయి నీటి ఎద్దడి ఏర్పడే అవకాశం ఉంది. కావున నీటి ఎద్దడి రాకుండా ఇసుక తవ్వాల్ని అరికట్టాలని ఈరోజు బేలా తహసీల్దార్ గారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది. తహసీల్దార్ గారు తప్పకుండా ఇసుక తవ్వకాల్ని ఆపివేస్తామని తెలపడం జరిగింది.
ఇసుక తవ్వకాలు జరుగుతున్నాయని political party, BRS political party వాళ్ళు దరఖాస్తు ఇవ్వడం జరిగింది. దానిపైన గిర్దార్జీ అయితే కంగార్పూర్లో ఇసుక తవ్వుతున్న ప్రదేశంలో పంపడం జరిగింది. అలా తవ్వకాలు జరగకుండా అక్కడ జేసీబీతో కూడా అన్ని తవ్వకాలు చేయడం జరుగుతుంది. దానిపైన ఒకవేళ వాళ్ళు శాండ్ తవ్వకాలు ఏమైనా చేస్తున్నారు అలాంటి ఏమైనా ఉంటే అక్కడ జేసీబీతో తీసుకెళ్ళి అన్ని తవ్వకాలు చేయడం జరుగుతుంది. తగు చర్యలు కూడా తీసుకోవడం జరుగుతుంది. ఒకవేళ ట్రాక్టర్స్ కానీ ఏమైనా దొరికితే వాటిపైన ఫైన్ వేయడం, మళ్ళీ ఇంకోసారి రిపీట్ కాకుండా చూడడం జరుగుతుంది.